Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఒకప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు పెద్దగా మందులు కానీ ఎరువులు కానీ ఉపయోగించేవాళ్ళు కాదు. ఇట్లా విత్తనాలు వేస్తే పంట చేతికొచ్చేది. అప్పుడు వ్యవసాయానికి ఖర్చులు చాలా తక్కువగా ఉండే, దిగుబడులు బాగానే వస్తుండే. అప్పటి ఆహార పదార్థాలు రుచిగా ఉంటుండే. అప్పట్లో అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, మనిషికి సరిపోయే అన్ని రకాల పంటలను పండించుకునేవాళ్ళు అప్పట్లో. కానీ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు పెట్టుబడి ఎక్కువగా పెరిగిపోయింది. మందులు అలాగే ఎరువులు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. పెట్టుబడి పెరిగింది, దిగుబడి తగ్గింది, యాంత్రీకరణ కూడా ఎక్కువగా పెరిగిపోయింది. ఒకప్పట్లో వ్యవసాయంలో దినమంతా పనిచేసేవాళ్ళు, కానీ ఇప్పుడు దినమంతా పని అసలు ఉండడం లేదు. వ్యవసాయంలో చాలానే మార్పులు వస్తున్నాయి అంటున్నారు రైతులు, రైతు సోదరులు. యెవుసం పనులు అప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి? tamsi మండలం Bandalnagapur గ్రామానికి చెందిన మంత్రి లసుందేవితో సంధ్య పెట్టిన ముచ్చటిందాం.
కాలం మారుతున్న కొద్దీ కొత్త పోకడలనేటివి మారుతూ వస్తున్నాయి. కొత్త పనితీరు కూడా వస్తుంది. అది అన్ని రంగాలలో చూస్తూ ఉన్నాం మనం. ముఖ్యంగా వ్యవసాయం రంగంలో మార్పు అనేది చాలా వరకు వచ్చింది. వ్యవసాయం చేసే తీరు, పని వాళ్ళ తీరు అన్నీ మారిపోయినాయి వ్యవసాయంలో. మరి ఆ పాత తీరు, ఈ కొత్త తీరు ఎట్లుండే? ముందటి కాలంలో ఒక యజమాని దగ్గర పని చేయడము, ఒక జీతగాడు పని చేయడము, ఆ పనితీరు ఎట్లుంటుండే? ఇప్పటి జీతగాళ్లకు ఉన్న తేడా ఏంటి? అంటే వాళ్ళ పనిలో ఎంత మార్పు అనేది వచ్చింది? ఈ విషయాల గురించి మనకు చాలా సోదాహరణంగా వివరించేటందుకు వ్యవసాయం చేసుకునే లసుందేవి సిద్ధంగా ఉన్నారు మనతో మాట్లాడడానికి. నమస్కారం లసుందేవి.
నమస్కారం మేడం.
అంటే ముందు యజమాని దగ్గర అంటే మాలాక్ దగ్గర పని అనేది వేరే రకంగా ఉంటుండే.
ఆ! అవును.
అప్పుడు బాగా కష్టంతో కూడుకున్న పని ఉంటుండే.
ఆ!
మరి పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మాలక్ పనులే చేయాలి, వ్యవసాయం పనులే చేసుకోవాలి.
ఆ!
అయితే మరి అప్పుడు ఒక జీతగాడు, జీతగాడి భార్య కానివ్వండి, ఎట్లా వాళ్ళ తీరు, పనితీరు అనేది ఎట్లుంటుండే?
ఆ! అప్పుడు పొద్దున లేచి అంటే 6 గంటలకు పెండకాయలు తీసేస్తుండే మేడం.
హ్మ్.
పెండకాయలు తీసొచ్చి పందిరి కాడ నుంచి వేస్తుండే, అక్కడనే వండంతందుకు పోతుండే.
హ్మ్.
నైటు అన్నం తినిపోయి అంటే వచ్చి మళ్ళా పొద్దున పెండకాయలు తీసి ఇంటికి వస్తుండే.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చి మళ్ళీ చేనులకే పోతుండే. చేనులకు పత్తికట్ట తీయటానికే పోతుండే. పత్తికట్ట తీయటానికి పోతే మళ్ళీ ఇంటికాడ ఆడి మనిషే సర్ది తీసుకొని పోవాలి వాళ్ళకు. సర్ది తీసుకొని పోతే అక్కడ సర్ది తిని 1 గంటకు మళ్ళీ ఇంటికి వస్తుండే. ఇక ఎండలు కదా, ఇంటికి వచ్చి మళ్ళీ తానం చేసి అలా మా అన్నం తిని కొంచెం టైం తీసుకుంటుంది. కొంచెం అంటే మంచిగా 3 దాకా తీసుకుంటుంది. మర్రా 3 నుంచి మళ్ళీ చేనులకే పోవాల పత్తికడ తీయ.
హ్మ్.
పత్తికడ తీసి వస్తుంది ఇంటికి. ఇంటికి వచ్చి మర్రా అన్నం తినంటే మర్రా పందిరి కాడికి పోవాల. ఇట్లా పత్తి కట్టే దినాలు అయిపోయినాక మళ్ళీ మిరుగొస్తుంది కదా, మిరుగులా 4 గంటలకు లేచి దుక్కి కట్టాల వాళ్ళే.
హ్మ్.
దుక్కి కట్టే తందుకు పోతే మరా టిఫిన్ తీసుకొని పోవాలా. ఇంటికాడ ఆడి మనిషి కానీ ఓలన్నా కానీ మా ఇంటోళ్ళే పోవాలా.
హ్మ్.
ఇంటోళ్ళే పోయి టిఫిన్ తీసుకొని పోయి వాళ్ళకు టిఫిన్ ఇచ్చేస్తే వాళ్ళు మర్రా 1 గంటకు దాకా అది దున్ని మళ్ళీ ఇంటికి వస్తుంది.
అందియాలి. హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చి మళ్ళా 3, 3:30కు చల్లబడ్డాక మళ్ళా పోతుండే నాగలు కడుతుండే.
హుహుహు.
అది దుక్కి అయిపోయిందంటే కల్లా మర రొప్పుతుంది. ఆ రొప్పుడికి ఇంకా అట్లనే ఇక ఏసుకిలా మబ్బునట్టే పోతుంది.
హ్మ్.
ఇక మబ్బునట్టు పోవాలా, అక్కడ ఆ పని చేసుకొని రావాలా. వాళ్ళే మొత్తం ఆ పని దుక్కి రొప్పుడు అయిపోయిందంటే కల్లా ఇక మిరుగచ్చిందంటే ఏముంటుంది ఇక సారెలేసుడు, పత్తి పెట్టుడు, విత్తనాలు జొన్నలు పోసుడు, తొగర్లు పోసుడు, నువ్వు ఇట్లా ఉంటుండే ఇక.
విత్తనాలు పెట్టుడు. హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు బాగా పోస్తుంది చేనులల్లో, మస్తు నువ్వు పోస్తుంది, ఎకరాల కొద్ది పోస్తుంది నువ్వులు.
హుహుహు.
ఇక జొన్న పోసుడు కానీ అరకళ్ళతోటే పోసుడు ఇక. జీతగల్ల ఆడి మనిషి ఇట్లా ఇంకా కైకిలోళ్ళు కానీ అరకకు ఎన్ని కొయ్యలు అప్పుడు 4 కొయ్యల దుమ్మ, 5 కొయ్యల దుమ్మ ఇట్లా ఉంటుండే ఇక.
హ్మ్. హ్మ్. హ్మ్.
దుమ్మలకే పోస్తుంది. అక్కడ మొత్తము జీతంతో పని అయిపోతుండే.
హ్మ్.
పని అయిపోయిందంటే మరి కలుపులకు వస్తుండే కదా. పొద్దున కలతందుకు 8 గొట్టంగా 9 గొట్టంగా పోతుంటిమి. మళ్ళీ సాయంత్రం రావాలంటే ఆడి మంచి 6 అవుతుండే ఇక.
హ్మ్.
6 దాకా పని చేయాల.
ఏమేం పనులుంటుండే ఆరుటి వరకు?
ఇక కలుపు కలుపు కలుచుడు, మళ్ళా పత్తి కొంచెం జవారైందంటే మందు పోసుడు, ఇట్లా ఇవి పనులు ఉంటుండే ఇక.
హ్మ్.
ఇక ఏ పని ఉన్నా కానీ మాత్రము పొద్దుండి 6 గంటల దాకా చేస్తుంది ముందు.
హుహు. ఇద్దరు భార్యాభర్తలు కలిసే చేయడన్నట్టిగ.
అయినా డవర కొడితే ఇట్లా మళ్ళా కర్రలు కప్పుతాయి అనుకో, కర్రలు లేపుడు, మళ్ళా తప్పులు పెట్టుడు, ఇట్లా మందులు పోసుడు.
హ్మ్.
మనిషి జీతం ఉన్నాడంటే ఆడి మంచి కంపల్సరీ అప్పుడు నడబడుతుండే.
తనెంట ఉండాల్సిందే. హ్మ్.
ఆడి మంచి లేనిది ముందు జీతము ఉంచుకోకపోవు, ఆడి మంచి నడబడుతుందని అంటుంది ఇక.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే ఇక జీతగాడు ఉంటే అయిపోతుంది, ఆడి మంచిది అంత అభ్యంతరం ఏం వాళ్ళకి అవసరం లేదు ఇక.
హ్మ్.
ఆడి మంచి నడని నడకపోని, కానీ అప్పుడు కంపల్సరీ ఆడి మంచి కావాలంటుంది ఇక.
అవునవును. హ్మ్.
ఇక మరి డవరలకు వచ్చినాయి అంటే కల్లా డవరలు కొట్టుడు, 4 5 6 దాకా డవర కొడుతుంది.
హ్మ్.
6 దాకా డవర కొట్టి మళ్ళీ వాళ్ళు వెళ్ళే ఇంటికి రాకపోవు ఇక. అరికిడిచి అంటే చీకటి ఎట్లు మేపుతుండే ఇక.
హ్మ్.
8 అవుతుండే, ఒక్కోసారి 9 కూడా అవుతుండే.
హ్మ్.
ఆ 9 కొట్టేదానికంటే కల్లా ఆడి మంచి ఎదురు చూడాలి ఇక, ఇంకా అచ్చులేడని.
హ్మ్.
మరి వచ్చిండా కొంచెం కూర్చున్నాడా, చా తాగిన తిన్నాడా అంటే కల్లా మర్ర మూతి తుడుచుకుంటే పందిరి కాడికి పోవుడే ఇక. అప్పుడు ఇంటికాడ అన్నది లేక ఒక చుట్టం వచ్చిందా కొంచెం కూర్చుండి తీరికతోటి మాట్లాడతా అన్నది టైం లేక ఇక ఎవరికన్నా పోవాలంటే కైకిలి మనిషిని పెట్టాలా పోవాలా, లేకుంటే బందీ ఇక.
అంతే. హ్మ్.
కైకిలి మంచి దొరకకపోతే జీతాడు పోవుడు బందీ, పని ఇది అయిపోతుందని అంత ఇబ్బంది ఉంటుండే అన్నట్టు ముందు జీతాలు ఉన్న వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
మేము కూడా అప్పుడు ఇంకా ఎక్కువ కూలీలు కూడా లేకుండే. అప్పుడు కలతందుకు అయితే 5 రూపాయల కైకిలు ఉండే. నేను ఫస్ట్ కలిసినప్పుడు వెళ్ళినప్పుడు 5 రూపాయల కైకిలు ఉండే.
హ్మ్.
5 రూపాయల కైకిలి, 8 రూపాయలు మందు పోసుడుకు ఇట్లా పనికి ఉండేగా. కూలీ లెక్క లేకుండే ఏం లేకుండే.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అవిడికే అంత టైం అయ్యేదాకా ఉంటుంటిమి. 6 దాకా ఉండాలంటే ఇట్లా ఇంటికి పోదామని అడగతందుకు లేక వాళ్ళు ఎప్పుడైతే పొద్దుపోయింది పోదాం పనులు అంటేనే అప్పుడు వెళ్ళుడు.
అప్పుడే బయలుదేరుడు. హ్మ్.
ఇక చేస్తుంటిమి అట్లా. వీళ్ళు చీకటి ఎడ్లు మేపాలా రాలా పోయి అంతా పందిరి కాడ వండాలి అప్పుడు. ఎందుకంటే అటే ఎడ్లు కట్టేస్తుంది, బర్రెలు కట్టేస్తుంది చేనులని పందిరి వేస్తుంది ఇక ప్రతి ఒక్కళ్ళు పందిరేగా, పందిరి కాడికి పండటానికి పోవాలి.
అవు. అవును. హ్మ్.
కానీ ఆడోళ్ళకు ఎందుకంటే ఇంటికాడ ఏ పని ఉన్నా ప్రతి పని వాళ్ళు ఇట్లా ఇసిరిచ్చి జొన్నలు ఇసిరి అంటే జొన్నలు ఇసిరి అలా అప్పుడు ముందు ఆడోళ్ళకు.
కొన్ హ్మ్. హుహుహు.
మళ్ళా జొన్నలు ఇసిరిచ్చుడు, ఇట్లా ముగ్గు ఇసిరిచ్చుడు, మరి బండ్రు కొమ్ములు మెత్తగా దంచి అవిటిని పసుపు ఇసిరిచ్చుడు, మరి కారం పొడి అని మిరపకాయలు ఎండబెట్టి 3-4 రోకళ్ళతోటి వేసి సన్నము దంచి జల్లెడ పట్టుకుంటా దంచాల అప్పుడు.
హ్మ్. హ్మ్.
అంత పని ఉన్నా కూడా కొంచెము చేనులకు పోయి కొంచెం పొద్దుకు వచ్చిందా కానీ ఏ గుల్లెడు ఎర్రమన్ను దాపని ఎర్రమన్నుకు తోలేయాల, ఎక్కడికల్లా పొద్దు గడపాలి వాళ్ళకి ఇక.
హ్మ్.
అట్లా మస్తు చేసిండు వాళ్ళు.
మరి ఇప్పటి తీరెట్లున్నదంటావు లక్ష్మీదేవి?
ఇప్పుడు మొగోళ్ళకైతే అంతా ట్రాక్టరే వేస్తున్నారు, ట్రాక్టరే పత్తికట్ట తీస్తుంది, ట్రాక్టరే దుక్కి.
హ్మ్. ఏమేం పనులు తగ్గినాయంటావు?
ఇప్పుడు నాగలతోటి చేసే పనులు
ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి ముందటి కాలంలో జీతగాడు ఇంత కష్టపడుతుండే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు తను మొత్తం ఇంత కష్టతీరమైన పని ఉంటుండే.
ఉంటుండే, తీరికన్నది ఉండకపో, అస్సలే తీరేం ఉండకపో,
తీరిక అనేది అస్సలే ఉండకపోతుండే. మొత్తం కష్టంగా ఉంటుండే పనంతా.
కష్టంగా.
మరి ఇప్పుడు జీతగాడి పని తీరనేది ఎట్లుంది మరి ఇప్పటి కాలంలో?
ఇప్పుడు దుక్కి తగ్గింది, పత్తికట్ట తీసుడు తగ్గింది, రొప్పుడు తగ్గింది, ఇక అన్నీ ట్రాక్టరే వేస్తున్నది.
హ్మ్.
ఇక ఇప్పుడు ట్రాక్టరే దున్నుతున్నది, ట్రాక్టరే రొప్పుతున్నది, ట్రాక్టరే పత్తికట్ట తీస్తున్నది, ట్రాక్టరే రుటివేటర్ కొడుతున్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న చిన్న వ్యవసాయాలు ఇట్లా మనిషి అరకతోటి పోసుకుంటున్నారు, కానీ ఇప్పుడు పెద్ద పెద్ద వ్యవసాయాలు అయితే మొత్తం ట్రాక్టర్ తోటి శనగ కానీ సోయాబీన్లు కానీ ట్రాక్టర్ తోటి పోస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా సొంటోళ్ళము అరకతోటి వేసుకుంటాం. ఇక పెద్ద లోకులు మొత్తం ట్రాక్టర్ తోటి అన్నీ చేసుకున్నాడు. ఇప్పటోళ్ళు ఎందుకంటే పొద్దున ఒక్కొక్క రోజు 10 అవుతుంది, ఒక్కో రోజు 9, అంతవరకు పోయి కూడా 5 గంటలకు ఇంటికి వస్తాం. ఇప్పుడు
అంటే ఇప్పుడు మొత్తం స్మార్ట్ పని అయిపోయిందన్నట్టుగా. <chuckles>
అప్పటికి ఇప్పటికి ఎంత తేడా అంటే బాగా తేడా అయింది.
ఆ!
అప్పుడోళ్ళేమో మంచిగా నువ్వుల నూనె నువ్వులు వడిపించుకుంటుంది, మంచిగా తింటుంది.
హ్మ్. అవునవును.
ఇప్పుడు ఏ పంట కన్నా కానీ మందు లేనిది పంట లేదు.
లేదు.
అప్పుడు పప్పుచారు అన్నము పుంటుకూర తెచ్చుకొని పుంటుకూరలు నూరుకొని రొట్టెతోటి తింటుండే, రొట్టెలు సుగా చేసుకుంటుండే మేడం.
నూరుకొని రొట్టెతోటి తినడం. హ్మ్.
రొట్టెని పుంటుకూర తెచ్చి మాలస ఉడకబెట్టి జొన్న పిండి పోసి ఆ జొన్న పిండి పుంటుకూర విసికి రొట్టె వేసిండ్రు అప్పటోళ్ళు.
అవునవును.
పెద్ద జొన్నలు ఉండే, పెద్ద జొన్నల రొట్టెలు చేసుకొని తింటుండ్రు.
హ్మ్.
ఇప్పుడు మనము ఎన్నో రకాలు వండుకొని తింటున్నాం, ఆ రుచి లేదు.
ఆ రుచి లేదిప్పుడు.
మరా ప్రతి దానికి మొత్తం మందే ఉన్నది, ఎరువు మందు ఎరువులతోటే పండుతున్నది.
అవునవును.
అప్పుడు అన్నది ఆ 40 ఏళ్ళ కింద ఆ మందులు లేకుండే, ఆ 40 ఏళ్ళలో మర ఇంకా 20 ఏళ్ళలో ఇంకెక్కువ మార్పు అయిపోయింది.
ఆ!
అప్పుడేమో ఇట్లా మందు కొడితేనేమో ఇట్లా కొట్టుకుంటా కొడుతుండే చేతంతా పోయేదాకా.
అవును.
ఇప్పుడు ఏమైందంటే టైవన్ అయింది. టైవన్ ఛార్జింగ్ పెట్టుకునుడు, టైవన్ బట్టి కొట్టుడు. మళ్ళీ ఇప్పుడు టైవన్ అయిపోయిందంటే కల్లా ఇంకొకటి వెళ్ళే మర్ర మీదికల్లా నడిచేటి మిషన్. అప్పుడు ఏమైనా కష్టపడుడే యాకముండే, ప్రతిదానికి కష్టముండే. ఇంటికాడ ఇప్పుడు వాళ్ళు పెద్ద లోకులని అవన్నీ చేసి అక్కడ పెట్టినాం. చిన్నోళ్ళ పరిస్థితి ఏముండే, ఒక్క ఎప్పుడు ఈ పూటకు సరిపోయేటి మిరపకాయలు ఆ పూటకే దంచుకునుడు. పొద్దున ఎంత సరిపోతుందో అవి అన్ని దంచుకునుడు.
అంతవరకే.
గింతంత బండ్రు కొమ్ము తీసుకొని దంచుకునుడు. అవి అప్పుడు పరిస్థితులు అట్లుండే. చిన్న మంది పెద్ద లోకులకైతే చేసిచ్చుడే ఉండే, అలాగ చేసిచ్చుండే. కానీ వీళ్ళు ఎప్పటి అప్పుడు దంచుకునుడు, కట్టెల మోపు తెచ్చుకునుడు, కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకునుడు.
ఇంట్లో స్వతహా పని కూడా చేసుకోవాలా, అక్కడ కూడా చేయాలా?
అక్కడ కాపులకు చేసేలా ఇటు సంత పనులు అయితే మొత్తం ఇంటి పనులన్నీ ఇక్కడ వేసుకునాలి. ఇక్కడ వేసుకొని మర సరిపోయినంత టైంకి అక్కడ పనికి పోవాలి. అప్పుడు వాళ్ళకు అంత తక్లీఫ్ ఉండే కానీ వాళ్ళ గట్టితనము మంచిగా ఉండే. ఇప్పుడు మనము ప్రతిదీ మందుది తినుడికే మనం ఇట్లున్నాం, రోగాల పాలున్నది.
రోగాల పాలే.
ఎంత సుఖం ఉన్నది మనకు, మంట ఊదెడిది లేదు, కట్టెలు తెచ్చి ఇరిసి పొయ్యిలో పెట్టేది లేదు.
అవును. అంతే. లేదు లేదు.
గ్యాస్ మున్నే రొట్టెలు, గ్యాస్ మున్నే అన్నము, గ్యాస్ మిన్నే కూర, ప్రతిదానికి గ్యాస్ మిన్నే ఉన్నది. కట్టెల పొయ్యి మీద ఉన్నదా? ఒకటి ఏందంటే ఈ చలికాలం వస్తేనే నీళ్ళు కాగబెట్టుకునుడు, తానం చేతందుకే. అప్పుడు ఎంత పని చేసినా మనిషి ఆరోగ్యంగా గట్టిగానే ఉండే. కానీ ఇప్పుడు ఎంత సుఖం ఉన్నది అంత రోగం ఉన్నది. ఏం సుఖం ఉన్నదని ఇప్పుడు ఎంత సుఖంతో తింటున్నామో, తినుడు సుఖమే ఉన్నది, ఉండుడు సుఖమే ఉన్నది. కానీ మాత్రం ఇప్పుడు గట్టితనం లేదు. అప్పుడు ఎన్ని 20 కిలోమీటర్ అన్నా వాళ్ళు నడుస్తుంది, నడిచిండ్లు.
నడిచి వెళ్తుంటే.
ఎక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్నా, పేరంటలు చేసినా, ఎక్కడన్నా ఏదో ఒక కసలము రెండు కసలాలు ఇట్లా కడుతుంది, శకుడలు కట్టుకొని పెళ్ళిళ్ళకి పోతుంది. కానీ అప్పుడు ఇంతగానో ఆటోలు లేకుండే, బస్సులు లేకుండే.
రవాణా సదుపాయాలు లేకుండే అప్పుడు.
అప్పుడు చిన్న మంది ఇంటికాడ సైకిల్ ఉంటే ఎంతో గొప్పలు అనుకుంటుంటే, కానీ ఇప్పుడు చిన్న మందికి కూడా బండ్లు అయిపోయినాయి. సైకిల్ అయితే కామన్ అయిపోయింది, బండ్లు అయిపోయినాయి.
<chuckles> అదే.
ఇప్పుడు ఒక కిలోమీటర్ సుగా నడుతందుకు లేదు, కష్టం ఉన్నది, నడరాదు.
కష్టంగా ఉన్నది. ముందటి కాలంలో జీతభత్యాలు అనేటివి ఎట్లిస్తుంటిరి మరి?
అప్పుడు 300 400 ఇట్లా గోనెడు జొన్నలు ఇస్తామంటుంది, 300-400 రూపాయలు. అది కూడా ఒక మనిషిని ముందట ఉంచుతుంది. అంటే నీ అక్కడ వచ్చినా మరి గ్యారంటీ అంటే నా అక్కడ వచ్చా, నాకు తెలిస్తేనే నేను తోలుకొని వచ్చిన ఈ మనిషిని ఉంటానే అని చెప్తే నాకు మరి పలానోళ్ళు అడిగిండ్లు అని ఆ మనిషిని తోలుకొని వచ్చిన మీ ఇంటికి అని ఆయన చెప్తే సరే అని అంటాడు. ఉంచుకుంటే మళ్ళా గోనెడు జొన్నలు, ఇప్పుడు ఒక కుడేడు దాకా తొగర్లు కానీ, ఇక మన పనిని బట్టి మనం మంచిగా చేసినామంటే ఇంకా ఏదన్నా కానీ పెసర్లే కానీ, అప్పుడు పెసర్లు, నువ్వులు, మినుములు, అది ఏది వండుతుంది మన పనితనం మీదకెళ్ళే ఇస్తుండే వాళ్ళు.
ఏది వండితే అదిగా.
ఇక ఆడి మంచి నడుస్తామని అన్న సుగా ఒకళ్ళ నేను నడుస్తా అంటే వెనకంతులు తీర అంటుంది. అప్పుడు వెనకంతులు అంటుంది.
అంటే కైకిలి అందులో తగ్గింపు చేస్తుండే, అందరికి ఇచ్చినట్టు ఆమెకి ఇయ్యకపో.
అచ్చా!
కాకపోతే ఆమెకు మడుము జొన్లు కానీ ఇక ఎవి వండినా గోధుమలు వండని, నువ్వులే వండని, పెసర్లే వండని, తొగర్లే వండని అప్పుడు పెద్ద బుడుంగ పోస్తుంది, అరకతోటి తీస్తుంది.
హ్మ్.
అయితే బుడుంగలే కానీ ఇవి మాత్రం ఎవిని పెడుతుండే ఆడి మంచికి.
హ్మ్.
కానీ కైకిలి మాత్రము ఇట్లా అందరికి ఇచ్చినట్టు ఆమెకి ఇయ్యకపో, వెనకంతలు ఆమెకు ఇయ్యకపో.
అందరితో వేతనం సమానం గాదామెకి. హ్మ్.
అది చారన్ను 10 పైసలు అప్పుడు అంతే ఉండే కదా, అందులో తగ్గింపు చేసి ఆమెకు కైకిలు కట్టిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇక ఇప్పుడు ఎట్లున్నదంటే ఇప్పుడు నడుస్తానంటే 5,000 కానీ 10,000 కానీ 3,000 కానీ 4,000 కానీ మనిషి హుషారు మీదకెళ్ళా, పనితనం మీదకెళ్ళా ఈమె తేర్పుతుంది, ఈమె మంచిగా పని చేస్తుంది, మంచిగా పత్తి ఏరుతుంది అని అట్లా మనిషిని బట్టి అప్పు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మాత్రం అందులో రూపాయి ఇది చెయ్యాలి, అవి మొత్తము మనము కట్ చేయాలి, తేరిపేయాలి. కానీ అప్పుడు తక్కువ పైసలు ఉండే కైకిలు అంటే, కానీ అవిడిదే మస్తు బరకతుండే.
హ్మ్.
అవిడికి ఏది కొన్నా కానీ తక్కువ ఉండే, మనం కొనే వస్తువులు తక్కువనే ఉండే.
హ్మ్.
ఇప్పుడు ఒక్క నూనె ప్యాకెట్ కొనాలంటే 150 రూపాయలు అయినాయి. నూనె కొనే అవసరము లేకుండే అప్పుడు.
ఓకేనా?
పల్లీలు అయితే కూడా పల్లీలు ఇట్లా తెంపవేనోళ్ళు కూడా కానీ వాళ్ళే కానీ ఇప్పుడు కల్లాలు చేసుకున్న వాళ్ళు కానీ వాళ్ళు అంటే ఎకరాలకు ఎకరాలు నువ్వులు పోస్తుంది కదా, అవి మస్తు మట్టిలా ఇట్లా ఒక కిత్తు కనిపిస్తే ఒక కిత్తు కాని రాకపోవు.
హ్మ్.
ఆ శుంఠిని జల్లెడ పట్టుకొని మంచిగా కడిగి ఎండపోసి కూడా పట్టించుకుంటుంది.
హ్మ్. హ్మ్.
గాను నూనె, పల్లీలు, నువ్వులు ఇట్లా వేసుకుంటుంది.
అంతే. అవునవును.
కానీ ఇప్పుడు ఏడ ఒక్క నువ్వెత్తు కూడా కింద పడకుండా అయిపోయినాయి, కేశాలు అయినాయి కదా.
అవునవును. అంటే ముందు గాసంకు సంబంధించిన సామాగ్రి అంతా పంట మీదకెళ్ళే ఎళ్తుండే.
ఏ
ఇప్పుడు అన్నీ కొనుక్కునుడే ఉన్నది.
ఇట్లా దొరుకుతుంది. కల్లాలు చేసుకుంటే జొన్లు దొరుకుతుండే మస్తు, ఇట్లా తొగర్లు కానీ సామెలు రేస్తుంది.
హ్మ్. హ్మ్.
సామెలు రేసి ఆడోళ్ళే చేనులకు కొడతందుకు పోతుంది కళ్ళ మీద.
హ్మ్.
ఇప్పుడు అవన్నీ ఏం లేవుగా, కోస్తున్నలు కేసర జొరగొట్టుడున్నది.
హ్మ్.
ఇక ఏడికెళ్ళ పడిపోతుందో కిత్తు కల్లాలన్న మాట లేదు, ఇక ఏం లేదు, ఇక దొరకబట్టకం ఏం లేదు.
హ్మ్.
చేస్తే కైకిలి, లేకపోతే లేదు, అట్లా ఉన్నది ఇప్పుడు.
ఇప్పటి పరిస్థితి?
ఇప్పటి పరిస్థితి ఏమున్నదంటే ఇప్పుడు నేను అంటున్నేమి ఇప్పుడు ఏమి దొరికేది లేదు. అప్పుడేమో కల్లాలు ఉండే, షామెలు రేసుడు ఉండే, అప్పుడు మంచిగా దొరుకుతుండేగా కళ్ళం మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందు యాతలేస్తుండే పొలాలల్లో, ఆ యాతలేసిన కూడా అవి మోపులు కోసి ఇట్లా 4 ఎడ్ల బంతి, 5 ఎడ్ల బంతి ఇట్లా కడుతుంది.
హ్మ్.
తిరుగుోల వేసి ఎడ్లను నడిపిస్తుంది అవిటి మీద.
హ్మ్.
ఆ అరిమోపుల మీద ఎడ్లను నడిపిస్తే అవి నడిస్తేనే ఎడ్లు అవి అరిత్తులనే రాలిపోతుండే.
అట్లా.
ఇట్లా కేసర గీసర పట్టేది ఏం అవసరం లేకుండే.
అవునవును.
అవిటితోటి ఇట్లా గడ్డి జీతాలు దులుపుకుంటా మలుపుకుంటా అటు వేస్తే ఆ దులిపిన అరిల్ని మళ్ళీ చేసుకుంటే మడుము 2 మళ్ళు అట్లు దొరుకుతుండే.
హ్మ్.
ఇప్పుడు లేదు ఇక వెనకటిలాగా జొన్లు దొరుకుతుండే, నువ్వులు దొరుకుతుండే, పెసలు దొరుకుతుండే, అన్నీ ప్రతిదంటే కళ్ళ మీదనే ఉంటుండే అప్పుడు.
అట్లా గూడా ఒక ఇన్‌కమ్ లాగా అన్నట్టు మీకు. హుహు. హ్మ్.
ఇక కళ్ళాలి అప్పుడు కేసలు ఇట్లా లేకుండే కదా.
అవును.
ప్రతిదానికి కేశలు ఇప్పుడే అయిపోయినాయి. కేశలు, ఈ ట్రాక్టర్లు ఇవన్నీ ఇప్పుడే అయినాయి కదా.
అవు.
అప్పుడు లేకుండే. ఇప్పుడు ఏమి దొరకబట్టకం ఉండదు ఇక.
హ్మ్.
కైకిలు చేసుకున్నాడు కైకిలేగా, ఏది చేసినా కానీ కైకిలే.
హ్మ్.
ఇరతందుకు పోయినా కానీ ఇట్లా కూడేడు జొన్నలు వేస్తారు విరవైతే.
హ్మ్.
ఇప్పుడు
మరిప్పుడు సంవత్సరం అంతా వ్యవసాయందొక ముచ్చటైతే, పండగ పబ్బం వచ్చినప్పుడు జీతగాళ్ళ పని అట్లా ఏముంటుండే మరి?
జీతాల పని ఏమి ఉగాదికి వాళ్ళు ఆరుకున పోతుంది.
హ్మ్.
ఇట్లా ఒక రోజు ముందే చేనులకు పోయి సఫాయి చేసి వస్తుంది. సఫాయి చేసి ఇట్లా ఒక వారం రోజుల ముందు గొడ్డన్లు కొత్త గొడ్డన్లు వేసుకునాలా.
హ్మ్.
మర్రా కొత్త గొడ్డన్లు వేసుకొని అది పెరుగు గటక అని ఇట్లా ఉంటుండే కదా, గటకలు పోస్తుండే ఇక.
హ్మ్. హ్మ్.
రేపు ఉగాది ఉన్నదనంగా గటకలు పోసుకునుడు.
హ్మ్.
ఇక సిసోన్ చేస్తుండే ముందు సిసోన్ గటకనే తీసుకొని పోతుండే. సిసోన్ గటక, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, సున్నం డబ్బీలు, ఊది బత్తీలు, గుగ్గిలం తీసుకొని పోతుండే ఆరుకుంటందుకు.
హ్మ్. హ్మ్.
ఇక ఆరుకొని వచ్చినాక పొద్దున ఇక ఏముంటుంది, ఇక కాపోళ్ళ ఇంటికి భోంచేయపోవాలగా, భోంచేయపోవాలా రాలా.
హ్మ్.
మళ్ళీ ఆడోళ్ళు ఐదుగురు 5 ముంతలు తీసుకొని పోయి 5 కుప్పలేసి రాల చేనులకు పోయి ఉగాది అప్పుడు ఇట్లా.
హ్మ్. మళ్ళా ఇంకా పొలాల పండుగ అట్లా గూడా ఉంటుండే గదా! యవసం పండుగలుంటుండే గదా! హ్మ్.
పొలాల పండుగకు ఏమి వాళ్ళు గంటలు ఇస్తే గంటలు దోమకచ్చుకున్నాడు.
ఎడ్లని తయారు చేసుడు.
ఎడ్లను తయారుగా జీతాలు తయారు చేసుడు ఎడ్లని ఇక.
హ్మ్. హ్మ్.
అవి జూళ్ళేసుడు, బుగ్గలు కట్టుడు, అది మోతుకుది నార తెచ్చి ఇట్లా నేమం ఇక.
హ్మ్. హ్మ్.
మరి రాగిళ్ళల్లా ఇట్లా మొరం పోసుకునుడు, ఆ పొరకలకు నారలు కట్టుడు ఇట్లా చేస్తుండే ఇక.
అవునవును.
మళ్ళా ఎడ్లు తిరిగి వచ్చినాక నైద్యం పెట్టుడు ఇక.
హ్మ్. హ్మ్.
నైద్యము ఆకుీడియం కట్టించుడు ఎడ్లకు పెట్టుడు.
ఓకే.
మళ్ళీ సాయంత్రం పూట ఇక భోంచేయబోడు కాపులు ఇళ్ళకు.
హ్మ్. ఇది పాతకాలంకు, ఈ కాలంకు పనితీరు. అంటే ఒక యజమాని దగ్గర మనం వ్యవసాయం పని చేస్తున్నప్పుడు ఏమేమి మార్పు అనేదొచ్చిందో పాతకాలంలో, ఈ కాలంలో 2 కాలాల మార్పు తీరు గురించి ఇప్పటి వరకు మనకు లసుందేవి చాలా చక్కగా వివరించింది. వాళ్ళ కష్టం, కాయ కష్టం ఎట్లెట్లా ఉంటుండే, ఒక యజమాని దగ్గర పని చేస్తున్నప్పుడు ఎంత శ్రమపడి పని చేస్తుండే ఒక రైతు, తను స్వయంగా ఒక రైతే, ఒక పెద్ద రైతు దగ్గర ఒక చిన్న రైతై ఏ విధంగా తన కాయ కష్టాన్ని ప్రదర్శిస్తుండెనో ఆ కష్టాన్ని మొత్తం మన ముందు వివరించింది ఇప్పటి వరకు లసుందేవి. ధన్యవాదాలు లసుందేవి.
ధన్యవాదాలు మేడం.
యెవుసం పనులు అప్పుడెట్లా ఉండే, ఇప్పుడెట్లా ఉన్నాయి? tamsi మండలం Bandalnagapur గ్రామానికి చెందిన మంత్రి లసుందేవితో సంధ్య పెట్టిన ముచ్చట అది. AKashvani Adilabad 100.2 FM మనసు నిండా.